కడప నగరంలో పాత బస్టాండు పక్కనే ఉన్నటువంటి నగర నడిబొడ్డులో కోట్ల విలువ చేసేటటువంటి యాదాల పిచ్చయ్య శెట్టి చారిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి విలువైనటువంటి స్థలంలో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని చెప్పి నిన్న భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ప్రతినిధి బృందం పరిశీలన చేసి ఈరోజు కడప నగరపాలక సంస్థ కమిషనర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా కడప నగరపాలక సంస్థకు చెల్లించాల్సినటువంటి వేకెంట్ ల్యాండ్ పన్నులు ఏవైతే ఉన్నాయో, అర్బను ట్యాక్స్ ఏదైతే ఉందో దాదాపు 48,67,000 రూపాయలు కడప నగరపాలక సంస్థకు చెల్లించాల్సి ఉంది. ఆ పన్నుల నుంచి మినహాయింపు ఇవ్వాలి. మేము ఏదో దాన ధర్మాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి చారిటీ ఇంత డబ్బులు చెల్లించలేదు కాబట్టి ఎండోమెంట్ యాక్ట్ ప్రకారము దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చేటటువంటి ఈ చారిటీకి డబ్బులు కట్టేటువంటి స్తోమత లేదని చెప్పి వాళ్ళు పన్నుల నుంచి మినహాయింపు ఇవ్వాలని చెప్పి గతంలో నగరపాలక సంస్థకు విన్నవించుకుంటే ఈ పన్నులు మినహాయింపు ఇవ్వడానికి ఏ ప్రాతిపదికన కూడా చెల్లదు, కాబట్టి మీరు ఖచ్చితంగా పన్నులు కట్టాలని చెప్పి ఎండార్స్మెంటు ఇవ్వడము, ఆ ఎండార్స్మెంట్ను బేస్ చేసుకొని హైకోర్టును ఆశ్రయించినటువంటి చారిటీ అసోసియేషను ఒకవైపు ట్యాక్స్కు సంబంధించినటువంటి ఎగ్జామ్షన్తో పాటు రిలీఫ్ను కోరినటువంటి చారిటీ కోర్టులో వ్యాజ్యం నడుస్తుండగానే ఆగమేఘాల మీద ఆ చారిటీ పరిధిలో ఉన్నటువంటి స్థలాన్ని ఓపెన్ యాక్షన్ పెట్టి కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణానికి అగ్రిమెంట్ చేసుకోవడము, దానికి ఎండోమెంట్ అనుమతి ఇవ్వడము, ఈ మొత్తం వ్యవహారంలో కడప నగరపాలక సంస్థ, ఎండోమెంటు, చారిటీ, అధికార పార్టీ నేతల అండదండలు మొత్తం కూడబలుక్కొని విలువైనటువంటి ప్రాపర్టీని కొల్లగొట్టుకోవడానికి, అధికార పార్టీ నేతల ఆదాయ వనరుగా మార్చుకోవడానికి కావలసినటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి చర్యలు దాగి ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. దీనిపైన కడప నగరపాలక సంస్థ కమిషనర్ గారి దృష్టికి తెస్తే ఆయనేమో అనీజీగా ఏదో ఆయన ఏదో తప్పు చేసిన మాదిరిగా ఈ దీనిపైన కోర్టులో ఆర్డర్ వచ్చింది అని చెప్పి తనకేదో తెలియనట్టు, ఆడ నిర్మాణాలు జరుగుతుంటే నిర్మాణాలు జరుగుతున్నట్టు కూడా తెలియకపోయినట్లు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ప్లాన్ అప్రూవల్ లేకుండా ఎట్ట కడతారని చెప్పి గట్టిగా నిలదీస్తే అప్పుడు మాత్రం దానికి ప్రిలిమినరీ అప్రూవల్ ఇచ్చారని చెప్పి చెబుతా ఉన్నాడంటే, అంటే మొత్తము ఒక ఉద్దేశపూర్వకంగానే వీళ్ళందరూ కలిసి ఈ ఆస్తిని కొల్లగొట్టడానికి కావలసినటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నట్టు ఈ మొత్తం వ్యవహారంలో కడప నగరపాలక సంస్థ కమిషనర్ మనోజ్ రెడ్డి ఉన్నాడనేటువంటి విషయాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ చెప్పదలుచుకుంది. కడప నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ఇలాంటి కమిషనర్ లాంటి అవినీతి అక్రమాలకు నిలయంగా ఉన్నటువంటి ఈ అధికారి ఉండగా కడప నగరపాలక సంస్థలో ఉన్నటువంటి స్థలాలకు కానీ భూములకు కానీ ప్రభుత్వ ఆస్తులకు రక్షణ ఉండదని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ చెప్పదలుచుకుంది. ఎవరైనా సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలు ఎవరైనా ఇండ్లు కట్టుకోవాలంటే ఆగ మేఘాల మీద రాబందుల్లాగా వచ్చి వాళ్ళనట్టు నగరపాలక సంస్థ అధికారులు ఒక పక్క, సచివాలయం అధికారులు ఒక పక్క వచ్చి గోడలు కూల్చి కూసాలు పెరికి వాళ్ళ మీద నానాబీభత్సం చేసేటటువంటి నగరపాలక సంస్థ విలువైనటువంటి ఆ స్థలంలో అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే మీరేం చేస్తున్నారు, మామూలు మత్తులో జోగుతా ఉన్నారని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. భారీ ఎత్తున కమర్షియల్ కాంప్లెక్స్ అనుమతులు లేకుండా రేపు పొద్దున ఏదైనా జరగాలన్నటువంటి విపత్తులు లేకపోతే ప్రమాదాలు జరిగితే దానికి ప్రభుత్వము, నగరపాలక సంస్థ, కమిషనరే నైతిక బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ విషయం పైన కలెక్టర్ గారి దృష్టికి, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.